హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to Bharat Silks and Sarees. And ఈ రోజు వీడియో అయితే ఇంకొక సరికొత్త కలెక్షన్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాం. అండ్ ఇప్పుడు వచ్చేసి పెళ్లి పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది. అండ్ ముందుకు ఇంకా ఫెస్టివల్స్ చాలా ఉన్నాయి కాబట్టి చాలా ట్రెండింగ్ కలెక్షన్స్ అండ్ చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చేసాం. Different different big borders, medium బార్డర్స్లో అయితే చాలా మంచి కలెక్షన్ తీసుకొచ్చేసాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. అండ్ ఏ ఐటమ్ నచ్చిందంటే ఆ సెకండ్లోనే మీరు స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి. ఎందుకంటే చాలా ఫాస్ట్ మూవింగ్ ఐటమ్స్, చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్ అయితే తీసుకొచ్చేసాం. అండ్ సింగిల్ శారీ కూడా మన భారత్ సిల్క్స్ శారీస్లో మీరు ఆర్డర్ చేయొచ్చు. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ లేదు, పేమెంట్స్ తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ మన లొకేషన్ వచ్చేసి చాలా simple, Madina market association building పక్కన అయితే మనకి ఫోర్ ఫ్లోర్ బిల్డింగ్ అయితే ఉంటుంది. ప్రతి ఫ్లోర్లో different different sarees, different different creations అయితే చూడొచ్చు. మీకు మన దగ్గర వధువు చీరలు, స్పెషల్ పెళ్లి చీరలు కూడా దొరుకుతాయి. కాబట్టి కంపల్సరీ షాప్ విజిట్ అవ్వండి. అండ్ డిస్ట్రిక్ట్ కస్టమర్స్ మీరు ఎక్కడి నుంచి అయితే చూస్తున్నారో కంపల్సరీ అయితే మీరు స్క్రీన్ షాట్స్ తీయండి, ఆర్డర్ చేయండి. మీకు కంపల్సరీ చాలా డిస్కౌంట్ ప్రైజెస్లో అయితే అవైలబుల్ ఉంటున్నాయి. అండ్ ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో లాస్ట్ వరకు చూడండి, స్క్రీన్ షాట్ తీసుకునేకైతే రెడీగా ఉండండి.
ఈ రోజు వీడియోలో అయితే ఇంకో కొత్త ఐటమ్ తీసుకొచ్చామండి. టోటల్లీ వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్ ఇది. ఫుల్ హెవీ ఉంటుంది శారీస్ ఇవి. టోటల్లీ వెడ్డింగ్ పర్పస్ శారీస్ ఇవన్నీ. మనకి పళ్ళు వచ్చేసి మన హెవీ రిచ్ పళ్ళు ఉంటుంది. కంప్లీట్ కాంట్రాస్ట్ రిచ్ బార్డర్ ఉంటే కొత్త స్టైల్ డిజైన్ వస్తుంది మనకి బార్డర్ అనేది. అండ్ బ్లౌజ్ వచ్చేసి ప్లెయిన్ ఉంటుంది దీనికి, ప్లెయిన్ అండ్ కంచి బార్డర్ వస్తుంది బ్లౌజ్కి. అండ్ శారీ వచ్చేసి మనకి ఇట్లా డిఫరెంట్ స్టైల్ యూనిక్ డిజైన్ వస్తుంది మనకి. బార్డర్ పైన మనకి టెంపుల్ స్టైల్ డిజైన్ వచ్చేసి కంప్లీట్ శారీ అంతా మనకి మీనాకరీ డిజైన్స్తో వస్తుంది శారీ. చాలా లైట్ వెయిట్ అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్. టోటల్ మనకి వెడ్డింగ్ పర్పస్కి యూజ్ చేసే ఐటమ్స్ ఇవన్నీ. ఇప్పుడు మనకు వచ్చే నెక్స్ట్ సీజన్ మ్యారేజ్ సీజన్ కాబట్టి దానికోసం మనం కొత్త ఐటమ్ తీసుకొచ్చాము. ఇట్లా డిఫరెంట్ కాంబినేషన్స్ ఉంటాయి మనకు శారీకి ఒక కాంబినేషన్. వీటిలో వచ్చేసి మనకి ఇట్లా డిజైన్ చేంజ్ అవుతుంది మనకి. ఇది డిఫరెంట్ డిజైన్, ఇది పేస్టల్ కలర్స్లో వస్తుంది మనకి ఇది.
అండ్ చూడండి కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి ఇందులో కూడా మీకు. అండ్ ఇది వచ్చేసి ఒక డిజైన్, అండ్ ఇది వచ్చేసి ఇంకొక డిజైన్ చూడొచ్చు. మీరు డిజైన్స్ మాత్రం డిఫరెంట్ డిఫరెంట్ కనిపిస్తున్నాయి కదా మీకు. మొత్తం వచ్చేసి మొత్తం వెడ్డింగ్ పర్పస్ అంటే ఇప్పుడు పెళ్ళిళ్ళ సీజన్ నడుస్తుంది. అండ్ ముందుకు కూడా ఇంకా ఫెస్టివల్స్ కూడా చాలా ఉన్నాయి కాబట్టి దాని పర్పస్ కోసం కూడా ఇవి చాలా అంటే చాలా ట్రెండింగ్ శారీస్ మొత్తం. అండ్ దీని ప్రైజెస్ కూడా మన వ్యూవర్స్ కోసం తెలుసు, ప్రతిసారి భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో మీకు బెస్ట్ ప్రైజెస్, బెస్ట్ శారీస్ అయితే తీసుకొచ్చేస్తాం. అండ్ దీని ప్రైస్ వచ్చేసి మీకు ఓన్లీ
ఇది కూడా మనం ఆఫర్లో ఇద్దాం, only twenty two ninety nine rupees.
only twenty two ninety nine. And చూడొచ్చు మీకు ఓన్లీ రెండు వేల రెండు వందల తొంభై తొమ్మిది రూపాయల్లో మీకు ఇట్లాంటి వెడ్డింగ్ శారీస్ అయితే దొరుకుతున్నాయి. అండ్ ఇవే ఐటమ్స్ మీరు మార్కెట్ టాలీ చేయొచ్చు. మొత్తం ఛాలెంజింగ్ ప్రైజెస్ తీస్తున్నాం మన Bharat Silks and Sarees YouTube subscribers కోసం మాత్రం. అండ్ కంపల్సరీ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఎందుకంటే ఇక్కడ నుంచి మీకు ఇంకా అప్కమింగ్ సీజన్లో ఏవైతే ట్రెండింగ్ శారీస్ ఉన్నాయో తక్కువ ధరల్లో తక్కువ ధరల్లో మన మన షాప్లో మన వీడియోస్లో అయితే చూపించేస్తాం. అండ్ ఇందులో కూడా మీకు రెగ్యులర్గా చెప్తున్నాం, సింగిల్ శారీ కూడా మీరు ఆర్డర్ చేయొచ్చు. పర్టికులర్ మీకు ఏదైనా శారీ నచ్చిందంటే టిక్ చేయండి, టిక్ చేసి మీరు స్క్రీన్ పై నెంబర్స్ ఉన్నాయి, వాట్సాప్ కాల్ చేస్తే. అండ్ మీరు షాప్ విజిట్ చేస్తే బెటర్ ఏంటంటే దీనికంటే మోర్ దాన్ మీరు డిజైన్స్ కావచ్చు, కలర్స్ కావచ్చు, నెంబర్ ఆఫ్ అయితే మీకు అవైలబుల్లో ఉంటాయి.
ఇంకొక డిఫరెంట్ ఐటమ్ అది. ఇది కూడా మనకి టోటల్లీ మనకి వెడ్డింగ్ ఐటమ్స్. ఇది వచ్చేసి మనకి టోటల్లీ ఒక లైట్ వెయిట్ వస్తుంది, పేస్టల్ కాంబినేషన్స్లో వస్తుంది మనకి. డిఫరెంట్ స్టైల్ డిజైన్స్ వస్తుంది మనకి ఇది కాంట్రాస్ట్ కాంబినేషన్స్.
ఇది వచ్చేసి మనకి ఇట్లా రిచ్ పళ్ళు ఉంటుంది, లావెండర్ కాంబినేషన్లో రిచ్ పళ్ళు ఉంటుంది. బ్లౌజ్ కూడా మనకి లావెండర్ కాంబినేషన్తో వస్తుంది. హ్యాండ్స్కి రిచ్ బార్డర్ ఉంటుంది. అండ్ శారీ వచ్చేసి కంప్లీట్ మనకి డిజైన్ అనేది వస్తుంది మనకి పికాక్ డిజైన్స్తో. టోటల్ లేటెస్ట్ డిజైన్ మనకి ఇది. వచ్చే మనకి మ్యారేజ్ అని బట్టి లేటెస్ట్ ఐటమ్స్ తీసుకొచ్చాం మనం. వీటిలో వచ్చేసి మనకి ఇలా డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ వస్తాయి. శారీకి ఒక డిజైన్ అనేది ఉంటాయి దీంట్లో. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ పైన నెంబర్కి వాట్సాప్ చేయొచ్చు మీరు. డిజైన్స్ కాంబినేషన్ టోటల్లీ చేంజ్ అవుతాయి మనకి ఇట్లా. ఏవైనా రెగ్యులర్గా మీకు రొటీన్ ఉండదు, అన్ని డిఫరెన్స్ ఉంటాయి మనకి. ఇది కూడా రేర్ కాంబినేషన్స్ ఇది. Baby pink with navy blue combinations వస్తుంది. ఇవన్నీ యూనిక్ కాంబినేషన్స్ ఇవన్నీ.
అండ్ చూడండి కలర్స్ చూడండి, డిజైన్స్ చూడండి, డిఫరెంట్ డిఫరెంట్. ఇది ఇందులో వచ్చేసి మీకు మల్టీ పికాక్ ఉంది. అండ్ దీంట్లో వచ్చేసి సింగిల్ పికాక్ బార్డర్లో బిగ్ పికాక్. అండ్ చూడొచ్చు ఫ్లవర్ డిజైన్స్ చూడొచ్చు, ఇలాంటి ప్యారెట్ డిజైన్స్ కూడా మీకు చాలా అంటే చాలా చూడొచ్చు. లుక్స్ చూడండి చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా అయితే అనిపిస్తున్నాయి. అండ్ బార్డర్స్ కూడా పూరా మొత్తం కొత్త కొత్త బార్డర్స్ అండి మొత్తం ఇవన్నీ. అండ్ దీని ప్రైస్ కూడా మన వ్యూవర్స్ కోసం అయితే చాలా అంటే చాలా ఛాలెంజింగ్ ప్రైజెస్. అండ్ మన వ్యూవర్స్ స్క్రీన్ షాట్ తీసుకునే ప్రైస్ అయితే తీసుకొచ్చేసాం. దీని ప్రైస్ వచ్చేసి మీకు only
Twenty two fifty rupees only.
only twenty two fifty చూడొచ్చు. మీకు రెండు వేల రెండు వందల యాభై రూపాయలకే మీకు ఇటువంటి పెళ్లి శారీ అయితే కంపల్సరీ దొరుకుతుంది. చూడొచ్చు ఫ్యాన్సీ శారీస్ మొత్తం మీకు. అండ్ ఇవే ఐటమ్స్ మీరు బయట కంపేర్ చేసుకోవచ్చు. మీరు షోరూమ్ ఐటమ్స్ కావచ్చు అండ్ ఇంకేమైనా పెద్ద పెద్ద షోరూమ్స్ అయినా కానీ అందులో ఇట్లాంటి ఐటమ్స్ మీకు చాలా హెవీ కాస్ట్ ఉంటాయి. కానీ మన వ్యూవర్స్ కోసం మనం హోల్సేల్ ప్రైస్లోనే సింగిల్ శారీ కూడా పిక్ అండ్ చూస్ ఆప్షన్ అయితే ఇచ్చేస్తున్నాం మన వ్యూవర్స్ కోసం. కంపల్సరీ మన ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఫాలో చేయండి, భారత్ సిల్క్స్ అండ్ సేమ్ పేరు మీద ఉంటుంది. అందులో కూడా మీకు రెగ్యులర్ అప్డేట్స్ వస్తూనే ఉంటాయి. అండ్ ఇప్పుడు దాకా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ అవుతే సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కు షేర్ చేయండి. ఎందుకంటే ఇప్పుడు లాస్ట్ వరకు చూస్తానంటే ఇంకా చాలా మంచి ఆఫర్ శారీస్ అయితే తీసుకొచ్చేస్తాం.
వచ్చేసి ఇంకొక ఐటమ్ అండి, టోటల్లీ మనకి స్పెషల్ ఐటమ్ అండి. టోటల్లీ మనకి యూనిక్ కాన్సెప్ట్ ఉంటుంది శారీకి. ఇది డిఫరెంట్ స్టైల్ కొనుక్కోవాలి. ఇది వచ్చేసి పళ్ళు డిజైన్ మనకి. అండ్ బ్లౌజ్ వచ్చేసి లావెండర్ కాంబినేషన్తో బ్లౌజ్ వస్తుంది. బార్డర్ కూడా మనకి మీడియం ఈక్వల్ బార్డర్ వస్తుంది టూ సైడ్. అండ్ శారీ వచ్చేసి ఇలా టోటల్లీ మనకి డిఫరెంట్ యూనిక్ స్టైల్ డిజైన్ ఉంటుంది. టోటల్లీ లైట్ వెయిట్ శారీ ఇది. ప్యూర్ మనకి హ్యాండ్ మేడ్ వీవింగ్తో వస్తుంది మనకి. ఇది సిల్వర్లో సిల్వర్ అండ్ గోల్డ్ టిష్యూస్ వస్తుంది మనకి. చాలా సాఫ్ట్ ఫ్యాబ్రిక్ అండ్ శారీ కూడా చాలా లైట్ వెయిట్ ఉంటుంది. ఇవన్నీ ప్యూర్ ఫ్యాబ్రిక్ పైన మనకి ఇది ఇమిటేషన్స్ కాదు ఇవన్నీ. ఇవన్నీ శారీకి ఒక డిజైన్ అనేది ఉంటాయి మనకి, డిఫరెన్స్ యూనిక్ డిజైన్స్ ఇవన్నీ. ఇవన్నీ మీకు ఏ శారీకి ఆ డిజైన్ డిజైన్ డిఫరెన్స్ ఉంటాయి వీటిలో ఇట్లా. టోటల్లీ డిఫరెంట్ డిజైన్స్ అండ్ చాలా స్మూత్ అండ్ సాఫ్ట్ ఉంటుంది ఫ్యాబ్రిక్ ఇది. ప్యూర్ ఇవన్నీ మనకి ఇమిటేషన్స్ కాదు ఇవన్నీ. మంచి వచ్చే మ్యారేజ్ సీజన్కి మంచిగా శారీస్ చాలా బాగుంటాయి ఇవన్నీ, వెడ్డింగ్స్ ఐటమ్స్ ఇవన్నీ.
అది కూడా different combinations, total unique unique designs ఇవన్నీ.
అండ్ చూడండి డిజైన్స్ చూడండి. అండ్ ఇప్పుడు దాకా మీకు వన్ ఆర్ టూ ఐటమ్స్ వచ్చేసి బిగ్ బార్డర్స్లో చూపించేసాం. ఇవి వచ్చేసి మీడియం బార్డర్ చూడండి, మీకు టూ సైడ్ వచ్చేసి మీకు సేమ్ మీడియం బార్డర్స్ అయితే వస్తాయి. అండ్ ప్రతి శారీ అయితే డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్ చూడొచ్చు, మొత్తం డిఫరెంట్ డిజైన్స్ అయితే ఉంటాయి. అండ్ కంపల్సరీ ఇది ఈ శారీస్ కూడా మీకు చాలా ట్రెండింగ్ శారీస్ అండ్ చాలా డిమాండింగ్ శారీస్ అయితే ఉంటాయి. అండ్ ఇది వచ్చేసి మన వ్యూవర్స్ కోసం ఒక స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే ఉంటుంది. ప్రైస్ కావాలంటే కంపల్సరీ స్క్రీన్ షాట్ తీయండి, ఆర్డర్ చేయండి, లేదంటే షాప్ విజిట్ అవ్వండి, స్క్రీన్ షాట్ తీసుకొని. చాలా డిస్కౌంట్ ప్రైస్ అయితే నడుస్తుంది. Up to forty to fifty percent off నడుస్తుంది ఈ శారీ పైన. అండ్ ఇందులో కూడా మీకు సింగిల్ శారీ అవైలబుల్ ఉంది. పర్టికులర్ ఏ శారీ అయితే నచ్చిందంటే స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. క్యాష్ ఆన్ డెలివరీ లేదు. మీరు ఆన్లైన్ పర్చేజ్ చేస్తున్నారంటే ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి మీ శారీ అయితే బుక్ అవుతుంది. ఇన్ హైదరాబాద్ అంటే వన్ ఆర్ టూ అవర్స్లో మీకు అయితే Rapido Rapido Uber Porter facility ద్వారా అయితే మీకు వచ్చేస్తుంది. అండ్ అవుట్ ఆఫ్ హైదరాబాద్ చూస్తున్నారంటే ఫోర్ టు ఫైవ్ డేస్లో మీకు ఏ శారీ మీరు సెలెక్ట్ చేసిన శారీ ఏదైనా సరే మీకు కొరియర్ త్రూ మీకు అయితే అవైలబుల్లో ఉంటుంది.
ఇంకొక స్పెషల్ ఐటమ్ అండి, టోటల్లీ మనకి వెడ్డింగ్ స్పెషల్ ఐటమ్ ఇది. చాలా యూనిక్ ఉంటుంది స్టైల్, డిఫరెంట్ కాన్సెప్ట్తో వస్తుంది మనకి శారీ ఇది. పళ్ళు కూడా చాలా డిఫరెంట్ హెవీ స్టైల్ వస్తుంది పళ్ళు కూడా. ఇదంతా వచ్చేసి మనకి పళ్ళు పాటు ఇది, ఇదంతా పళ్ళు వస్తుంది కదా. త్రీ డిజైన్ స్టెప్స్లో మనకి వస్తుంది. అండ్ బ్లౌజ్ వచ్చేసి కూడా హెవీ ఉంటుంది దీనికి. బ్లౌజ్ మనకి మంచి హెవీ రిచ్ బ్లౌజ్ ఉంటుంది, హ్యాండ్స్కి బార్డర్ ఉంటుంది. శారీ వచ్చేసి మనకి ఈ డిజైన్ అనేది వస్తుంది మనకి శారీలో సిల్వర్ గోల్డ్ వీవింగ్ కాంబినేషన్స్తో మనకి ఇలా కాంట్రాస్ట్ వీవింగ్తో వస్తుంది మనకి శారీ. అండ్ బార్డర్ కూడా వచ్చేసి మనకి లేటెస్ట్ డిజైన్ మనకి టోటల్లీ యూనిక్ డిజైన్స్తో వస్తుంది మనకి బార్డర్. అండ్ వీటిలో వచ్చేసి మనకి ఇట్లా డిఫరెంట్ కలర్స్ ఉన్నాయి వీటిలో, టోటల్లీ యూనిక్ కలర్స్ ఇవన్నీ. ఇంకా బయట ఎక్కడ దొరకదు ఇవన్నీ, షోరూమ్స్ వెరైటీస్ ఇవన్నీ మనకి. కాంబినేషన్స్ కలర్స్ టోటల్లీ డిఫరెంట్ ఉంటాయి మనకి. వీటిలో వచ్చేసి ఇంకో డిజైన్ అనేది ఉంటుంది మనకి దీంట్లోనే. ప్యాటర్న్ చేంజ్ ఇవన్నీ సేమ్ క్వాలిటీ కానీ ప్యాటర్న్ డిజైన్ అయితే చేంజ్ అవుతాయి మనకి దీంట్లో. ఓకే, ఇది కూడా డిఫరెంట్ డిజైన్ వస్తుంది మనకి. చాలా హెవీ శారీస్ ఇవన్నీ మనకి వెడ్డింగ్ పర్పస్కి చాలా గ్రాండ్ ఉంటాయి శారీస్ ఇవన్నీ.
అండ్ చూడండి డిజైన్స్ చూడండి, కలర్స్ చూడండి. అండ్ మీడియం బార్డర్స్లో చూడండి, ఇవన్నీ బార్డర్స్ చూడండి, కొత్త కొత్త బార్డర్స్ అండి మీకు మొత్తం లేటెస్ట్. ఇప్పుడు వచ్చేసి మీకు ఆన్లైన్ సీరియల్స్లో చూడొచ్చు అండ్ ఈవెంట్స్లలో చూడొచ్చు. ఇలాంటి ఐటమ్స్ సెలబ్రిటీస్ వేర్ చేస్తారు. అలాంటి శారీస్ అయితే తీసుకొచ్చేసాం మీకోసం. అండ్ అది కూడా Reasonable price. And ఈ ఐటమ్ కూడా స్పెషల్ డిస్కౌంట్ ప్రైస్ అయితే నడుస్తుంది భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో. అండ్ కంపల్సరీ మన వ్యూవర్స్ ఎవరైతే చూస్తున్నారో స్క్రీన్ షాట్ తీసి ఆర్డర్ చేయండి. అండ్ షాప్ విజిట్ చేశారంటే ఇంకా బెస్ట్ ప్రైస్, బెస్ట్ ఆఫర్ అయితే నడుస్తుంది. అండ్ అప్రాక్సిమేట్ చెప్తున్నాను నేను, up to flat forty to fifty percent sale అయితే నడుస్తుంది. ఇవన్నీ మొత్తం షోరూమ్ ఐటమ్స్. షోరూమ్ ఐటమ్స్ కూడా మన భారత్ సిల్క్స్ అండ్ శారీస్ వ్యూవర్స్ కోసం తక్కువ ప్రైస్లో అయితే తీసుకొచ్చేసాం. అండ్ ఇందులో కూడా మీరు సెలెక్టివ్ శారీ ఏది నచ్చితే అదైతే తీసుకోవచ్చు. అండ్ లిమిటెడ్ స్టాక్ ఉంటుంది, ఎందుకంటే ఎప్పుడైతే వీడియో చూస్తున్నారో ఫటాఫట్ స్క్రీన్ షాట్ తీసుకోండి, ఆర్డర్స్ చేయండి. అండ్ సింగిల్ శారీ ఆర్డర్ చేయొచ్చు. అండ్ ఇన్ హైదరాబాద్ ఇంకొకసారి చెప్తున్నాను, హైదరాబాద్లో అంటే మీకు వన్ ఆర్ టూ అవర్స్లో మీకు సింగిల్ శారీ డెలివరీ అయిపోతుంది. అండ్ అవుట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ నుంచి చూస్తున్నారంటే ఫోర్ ఫైవ్ డేస్లో అయితే మీకు కొరియర్ త్రూ అయితే మీకు శారీ అయితే అవైలబుల్ ఉంటుంది. అండ్ క్యాష్ ఆన్ డెలివరీ అయితే లేదు. అండ్ ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత మీకు ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడైనా సరే, హైదరాబాద్లో కానీ ఎక్కడి నుంచి అయినా సరే మీరు ఫస్ట్ పేమెంట్ వేసిన తర్వాత ఇక్కడ నుంచి ఆర్డర్స్ బుక్ అవుతాయి. అండ్ ఇలాంటి ఐటమ్స్ ఈరోజు వచ్చేసి మొత్తం ట్రెండీ ఫ్యాన్సీ మ్యారేజ్ సీజన్ కోసం మొత్తం కొత్త కొత్త డిజైన్స్, బార్డర్స్ అయితే మీ ముందుకు తీసుకొచ్చేసాం. అండ్ ఇలాంటి కలెక్షన్స్ మీకు రెగ్యులర్ కావాలంటే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ మన ఇన్స్టాగ్రామ్లో కూడా అవైలబుల్ ఉన్నాం. నేను భారత్ సిల్క్స్ అండ్ శారీస్లో నా పేరు మీదే, మీరు అందులో కూడా ఫాలో చేయొచ్చు. అండ్ ఈ వీడియో ఎలా ఉందో కమెంట్ చేయండి. అండ్ నెక్స్ట్ వీడియోలో ఏ వెరైటీస్ కావాలో అవి కూడా కమెంట్ చేయండి. ఖచ్చితంగా రెగ్యులర్ అప్డేట్స్ ఇస్తూనే ఉంటాము. అండ్ ఇప్పుడు దాకా మన ఛానల్ సబ్స్క్రైబ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, స్క్రీన్ షాట్ తీసింటే ఆర్డర్ చేయండి.